గోవిందరావుపేట మండలం చంద్రుతండా గ్రామానికి చెందినటువంటి బానోత్ ఇక్కమ్మ ఇల్లు ఇటీవలే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోగా ఆ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ ములుగు నియోజకవర్గం ఇన్ఛార్జి బడే నాగజ్యోతి బాధిత కుటుంబాన్ని మండల పార్టీ అధ్యక్షులు లకావత్ నరసింహనాయక్ ఆధ్వర్యంలో పరామర్శించి నిత్యావసర సరుకులు 25 కేజీల బియ్యం, వంట సామాగ్రి మరియు దుప్పట్లు అందజేసిన బీఆర్ఎస్ పార్టీ ములుగు నియోజకవర్గం ఇన్ఛార్జి బడే నాగజ్యోతి ఈ సందర్భంగా మాట్లాడుతూ బాధిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఇల్లు కట్టివ్వాలని డిమాండ్ చేశారు.
చందూరు తండాలో గిరిజన ఇల్లు కాలిపోయింది కదండి, దానికి సంబంధించి ఏమైనా అప్లై చేశారు? అది తక్షణమే రావాల్సిన ఎన్ని రోజులలో ఇవ్వగలుగుతారండి? 2-3 డేస్లో వీళ్ళకి ఇచ్చేస్తారు. అలాగే టీఆర్ఎఫ్ కూడా వీళ్ళ చేతి అప్లై చేపిస్తారా? తప్పకుండా చేయించండి. వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. తప్పకుండా ఆదుకో.